రాబోయే ఐదు సంవత్సరాలలో ప్రజల రక్షణ, విద్యార్థుల అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో ఏకాగ్రతతో పనిచేస్తుందని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి పేర్కొన్నారు.
కడప నగరంలోని చంద్రమౌళి ఎయిడెడ్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలను ఎమ్మెల్యే మాధవిరెడ్డి పంపిణీ చేశారు. కడప నియోజకవర్గ అభివృద్ధి, యువత అభివృద్ధి, మహిళల రక్షణ, విద్యార్థుల అభివృద్ధికి పాటుపడుతున్నామన్నారు. కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి స్కూల్ను తనిఖీ చేసి అక్కడ నెలకొన్న సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు పోతున్నామన్నారు.
నూతన కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన సందర్భంగా చంద్రమౌళి స్కూల్ ఆధ్వర్యంలో, శ్రీ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, కృష్ణవేణి గారి ఆధ్వర్యంలో పిల్లవాళ్ళకి స్కూల్ బ్యాగులు, ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి రావడము, ఇక్కడ కడప నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థిగా నేను గెలవడము, అలాగనే మేము ఎలక్షన్లో చెప్పిన విధంగా కడప నియోజకవర్గ అభివృద్ధి, యువత అభివృద్ధి, మహిళల రక్షణ, అలాగనే విద్యార్థుల అభివృద్ధి కోసం పాటుపడతాము. తెలుగుదేశం ప్రభుత్వము ఎడ్యుకేషన్ మీద ఎంత ఏకాగ్రతగా పనిచేస్తుందో మీరు రాబో ఐదు సంవత్సరాల్లో చూస్తారు. అలాగనే కడప నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్ని విజిట్ చేస్తాము, అక్కడ ఉన్న సమస్యలను తెలియజేసుకుంటాము, అక్కడ ఉన్న సమస్యల పరిష్కార దిశగా ముందుకు పోతాము. అలాగనే స్కూల్లో పనిచేస్తున్న టీచర్లకి భరోసాగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్ తెలియజేస్తున్నాను. అలాగనే పాత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వము చేసిన విధంగా ప్రతి ఒక్క స్కూల్కి రంగులు కొట్టుకొనేసి వాళ్ళు ప్రతి ఒక్క చోట వాళ్ళ బొమ్మలు వేసుకునే విధంగా కాకుండా అసలు స్కూల్స్ ఎలా అభివృద్ధి చేయాలా, పిల్లల భవిష్యత్తు ఎలా ముందుకు పోవాలా, అలాగనే వాళ్ళు వాళ్ళల్లో నైపుణ్యాన్ని ఎలా పెంచాలనే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే పైన ప్రభుత్వంలో ఈ స్కూల్ ప్రోగ్రాంలో ఏంటది నాడు నేడు నాడు నేడు ప్రోగ్రాంలో ఏమైనా అవినీతి జరిగిందన్న దాని మీద కూడా ముందుకు పోవడం జరుగుతుంది. అక్కడ జరిగిన ఏదైనా అవినీతి జరిగితే అక్కడ ఉన్న ఫెసిలిటీస్ని కూడా చెక్ చేసి ఫర్దర్ ఈ స్కూల్స్ ఎలా డెవలప్ అవ్వాలా, వాటిని ఎలా ముందుకు తీసుకోవాలా, పిల్లలకు దగ్గరగా ఈ స్కూల్స్ ఎలా పనిచేయాలా, వాళ్ళ భవిష్యత్తు కోసం ఎలా పనిచేయాలనే విధంగా తెలుగుదేశం ప్రభుత్వం పని కడప నియోజకవర్గంలో నేను కానీ పని చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.